ప్రస్తుత రోజుల్లో మొబైల్ అనేది జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఒక్క క్షణం ఫోన్ కనబడకపోతే ఏదో కోల్పోయాం అనుకునేంతలాగా మనల్ని మొబైల్ ప్రభావితం చేసింది. కొందరు రెండేసి సిమ్ కార్డులు వాడుతూ ఉంటారు, మరికొందరు రెండు ఫోన్లు మెయింటైన్ చేస్తూ ఉంటారు. అయితే టెలికాం ఛార్జీలు ఇటీవలే భారీగా పెరిగాయి. దీంతో రెండో సిమ్ కార్డు వాడే వారి సంఖ్య తగ్గింది. చాలా మంది రీఛార్జ్ చేయలేక పక్కన పెట్టేస్తున్నారు. ఇలా రీఛార్జ్ చేయకుండా కూడా ఎక్కువ రోజులు పెట్టడం ద్వారా మీ పేరు రద్దు చేసి ఆ నెంబర్ వేరొకరికి ఇస్తారు. ప్రస్తుతం ఒకసారి మొబైల్ నెంబర్ తీసుకుంటే చాలా రకాల ఆర్థిక కార్యకలాపాలకు ఉపయోగిస్తూ ఉంటాం. దాన్ని మార్చాల్సి వస్తే ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. దీంతో తప్పనిసరిగా తమ పేరు పైనే ఆ మొబైల్ నెంబర్ ఉంచుకోవాల్సి వస్తుంది. ఈ క్రమంలో రెండో సిమ్ కార్డ్ రీఛార్జ్ భారం మోయాల్సి వస్తుంది. రెండు సిమ్ కార్డులో పెద్ద మొత్తంలో రీఛార్జ్ అనేది చాలా మందికి మోయలేని భారం అని చెప్పాలి. అలాంటి వాళ్ళందరికీ టెలికాం రెగ్యులేటరీ సంస్థ TRAI శుభవార్త చెప్పింది. ఇకపై కేవలం నెలకు 20తో రీఛార్జ్ చేసి సిమ్ కార్డును యాక్టివేషన్లో ఉంచుకోవచ్చు. ఇది డ్యూయల్ సిమ్ వినియోగదారులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పొచ్చు. ఎటువంటి యాక్టివ్ రీఛార్జ్ ప్లాన్ లేకుండా 3 నెలలు అంటే 90 రోజులకు మించి సిమ్ కార్డును పక్కన పెట్టేస్తే అది డీయాక్టివేట్ అవుతుంది. ఆ తర్వాత ఆ నెంబర్ వేరొకరికి ఇస్తారు. ఆ నెంబర్ బ్యాంకులు, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ వంటి వాటికి జత చేసినప్పుడు మార్చుకోవాల్సి వస్తుంది. అలా జరగకుండా ఉండేందుకు తప్పనిసరిగా రీఛార్జ్ చేయాలి. ఇప్పుడు మీ సిమ్ కార్డును కేవలం 20 రూపాయలతోనే రీఛార్జ్ చేసి నెల రోజుల పాటు యాక్టివ్గా ఉంచుకోవచ్చు. Jio, Airtel, Vodafone, Idea, BSNL యూజర్లు ఈ సదుపాయాన్ని వినియోగించుకోవచ్చు. ఒకవేళ నెలలో ఏదైనా కారణంతో మీ అకౌంట్లో 20 రూపాయలతో రీఛార్జ్ చేయలేకపోయినప్పుడు మీకు 15 రోజుల గ్రేస్ పీరియడ్ ఉంటుంది. ఆలోపు బ్యాలెన్స్ వేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం సిమ్ రద్దు అవుతుంది. అయితే ఈ ఆటోమేటిక్ నవంబర్ రిటెన్షన్ స్కీమ్ ఎప్పటి నుంచో ఉంది. అయితే దీనిపై సరైన అవగాహన లేక చాలా మంది రెండో సిమ్ కోసం పెద్ద మొత్తంలో రీఛార్జ్ చేయించుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో 20 రూపాయలతో రీఛార్జ్ ప్లాన్ అందుబాటులోకి తెచ్చింది. పోస్ట్ పెయిడ్ ఖాతాలో అయితే 3 నెలలకు 177 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ రీఛార్జ్ కేవలం సిమ్ కార్డ్ యాక్టివ్గా ఉంచుకునేందుకే కానీ ఎలాంటి ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ కాల్స్ ఉండవు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.